దోర్నాల పట్టణంలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు ఆర్యవైశ్యులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, గత చంద్రబాబు ప్రభుత్వంలో జరిగిన దేవాలయాల అభివృద్ధి, ఆర్యవైశ్యుల సంక్షేమ, ఆర్యవైశ్య కార్పొరేషన్ కార్యక్రమాలను గుర్తు చేశారు. రాబోయే ఎన్నికలలో ఆర్యవైశ్యులు ఏకతాటిపై నిలబడి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఆర్యవైశ్య నాయకులు రావికింది సుబ్బరత్నం, వెచ్చ హరిగోపాల్, మాజీ మంత్రి రావుకింది నరసింహారావు, ఐత సుబ్బారావు, రావికింది నరసింహారావు, ఆర్యవంశ పెద్దలు, ఆర్యవైశ్య యువకులు గోనుగుంట్ల అరవిందు, దోర్నాల మండల ఆర్యవైశ్య నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కానీ కొన్ని పరిస్థితుల వల్ల మన వాళ్ళందరూ కూడా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడేమి ఎన్నికలు లేవు. ఎన్నికల సమయంలో మనమందరం కూడా సమావేశమై పరిచయ కార్యక్రమాలు పెట్టుకుంటే బాగుంటుంది. మీరందరూ వ్యాపారస్తులు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బయటికి తీసుకొని రావడానికి ఇష్టం నాకు లేదు. కాబట్టి నిదానంగా ఎన్నికల టైంలో మనమందరం కూర్చొని పరిచయ కార్యక్రమాలు చేసుకొని తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా ఎన్నికల్లో సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అడగాలని చెప్పేసి సమావేశాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ గత మూడు సంవత్సరాలను చూస్తూ ఉన్నారు. నాది కనిగిరి ప్రాంతం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా. తొంభై ఐదులో ఎంపీపీగా వెలిగండ్ల మండలం నుంచి మండలాధ్యక్షుడిగా గెలిచాను. తర్వాత రెండు వేల ఒకటిలో జెడ్పీటీసీగా గెలవటం జరిగింది. రెండు వేల ఆరులో సర్పంచ్గా గెలిచాను. తర్వాత నిన్న బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు డిప్యూటీ మినిస్టర్ ర్యాంక్ ఇచ్చి లిడ్ క్యాప్ లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను ఆయన గుర్తించి పదవి ఇవ్వటం జరిగింది. తర్వాత ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఆయన గత మూడు సంవత్సరాల క్రితం నన్ను పిలిపించి, ఇట్లా ఎర్రగొండపాలెంలో మనకు అక్కడ పార్టీ పరిస్థితి బాగాలేదు, నువ్వు వెళ్ళాలా అని చెప్పేసి ఆయన నన్ను కోరటం జరిగింది. ఇక్కడ రావటం జరిగింది. గత మూడు దఫాలుగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మనం ఓడిపోతా వస్తున్నాం. ఎందుకు ఓడిపోతున్నాం అనేది ఇక్కడ గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జెస్ కానీ పోటీదారులు కానీ అందరూ కూడా ఇక్కడ ఒక పర్మనెంట్గా ఇక్కడ ఉండి గ్రామాలు తిరిగి గ్రామాల్లో పార్టీ పరిస్థితి, ఇక్కడ వ్యక్తిత్వాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి. అంటే అప్పటికప్పుడు రావటం, నామినేషన్ వేయటం, ఓడిపోవటం, వెళ్ళిపోవటం. నేను గత మూడు సంవత్సరాలు చూస్తూ ఉన్నా. ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అసలు ఎందుకు ఓడిపోతుంది అనే దాని మీదనే నేను పూర్తిగా సర్వే చేయటం జరిగింది, రీసెర్చ్ చేయటం జరిగింది. చాలా మంచి ప్రాంతం ప్రజలు కూడా చాలా మంచివాళ్ళు, అమాయకత్వం ఎక్కువ, కష్టపడే తత్వం ఉంది. ఎందుకు ఇక్కడ ఓడిపోతున్నామంటే మనకు సరైనటువంటి ఇక్కడ నాయకత్వం లేకనే మన గతంలో ఓడిపోయాము. పార్టీని చంద్రబాబు నాయుడు గారి గొడుగు కింద అనుసంధానం చేసి పార్టీ నాయకులందరినీ, కార్యకర్తలందరినీ ఏకం చేసి ముందుకు తీసుకొని పోయేటటువంటి వ్యక్తిత్వం, ఒక నమ్మకాన్ని కలిగించలేకపోవటం వల్లనే ఇక్కడ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో మనం మూడు దఫాలు ఇక్కడ ఓడిపోయాం. కానీ గెలిచినటువంటి ఒకసారి గెలిచిన కాంగ్రెస్ పార్టీ, రెండుసార్లు గెలిచినటువంటి వైసీపీ పార్టీ ఇక్కడ అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమాలు ఏం లేవు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు చేసింది. కానీ ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతమైనటువంటి మార్కాపురాన్ని జిల్లా చేయలేకపోయిండు. అది కూడా మాట తప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓట్లకు వచ్చాడు, మన ప్రాంతానికి వచ్చాడు. ఉదాహరణకు వెలుగొండ ప్రాజెక్టు, రైతాంగం దగ్గరికి వెళ్ళి నాకు రైతులందరూ కూడా ఓట్లేయండి, ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లో నేను వెలుగొండ ప్రాజెక్టు నుంచి నీళ్ళు ఇస్తానన్నాడు. ఈ నెలలో ఎలక్షన్ నోటిఫికేషన్కి వెళ్తా ఉన్నాం. వెలుగొండ ప్రాజెక్టు నుంచి నీళ్ళు లేవు, అది అసలు పూర్తి కాలేదు, అసంపూర్తిగా ఉంది. కానీ ఈ నెలలో ఏదో రెండు మూడు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయినట్టు ప్రారంభోత్సవం చేసినట్టు జాతికి అంకితం చేస్తానని ఈ మధ్య మనం సోషల్ మీడియాలో వీటల్లో చూస్తూ ఉన్నాం. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయినాదని వైసీపీ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ చెప్పటం పచ్చి అబద్ధం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను స్వయంగా వెలుగొండ ప్రాజెక్టు నాలుగైదు సార్లు నేను సందర్శించాను. అక్కడ చాలా లోపభూయిష్టంగా జరుగుతూ ఉన్నాయి పనులన్నీ కూడా. మిషనరీ చేయాల్సినటువంటి పనులన్నీ కూడా మనుషుల చేత చేపించి రీటెండరింగ్ అని పిలిచి అక్కడ పూర్తిగా అవినీతి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగానే ఉంది. వెలుగొండ ప్రాజెక్టు మొదటి టన్నల్కి ఆరు రంధ్రాలు వేసి రెండో టన్నల్ని మిషనరీ ద్వారా చేయాల్సి ఉంటే దాన్ని మాన్యువల్గా చేసి ఆ ఆ బ్లాస్టింగ్ తోటి వచ్చినట్టు వ్యర్థ వ్యర్థ పదా పదార్థాలన్నింటిని కూడా పొల్లం వాగులో పోస్తున్నటువంటి పరిస్థితి. మొదటి టన్నల్లో ఆరు అడుగుల ఎత్తున ఆ మట్టి అంతా పోసి అసంపూర్తిగా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రధాన కాలువలన్నిటి కూడా చిల్ల చెట్లు మొలుచున్నాయి. దగ్గర దగ్గర ఇరవై బ్రిడ్జీలు అసంపూర్తిగా ఉన్నాయి. ఇవన్నీ పూర్తి కాకుండా తర్వాత ముంపు గ్రామాలైనటువంటి సుంకేసుల, గుండంచెర్ల, కల్నూతల ఆ గ్రామ ప్రజలకి are and are package ఇప్పుడు ఇవ్వలేదు, నిర్వాసితులకు ఇల్లు కట్టలేదు. ఇవన్నీ చేయకుండా వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు, ఈ జిల్లా మంత్రి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ తిరిగి మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజలందరినీ కూడా మోసపుచ్చి ఓట్లు వేసుకోవాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఆ కార్యక్రమం చేస్తున్నారు. ఇచ్చిన మాట దాన్ని తప్పారు. తర్వాత మార్కాపురం జిల్లాను ఇస్తానన్నారు. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లోనే ఈ రాష్ట్రంలో జిల్లాల విభజన చేసేటప్పుడు పశ్చిమ ప్రాంతంలో ప్రకాశం జిల్లాలో వెనుకబడిన ప్రాంతమైనటువంటి మార్కాపురాన్ని కేంద్రంగా చేసుకొని మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శిలో కొన్ని ప్రాంతాలు కలుపుకొని మార్కాపురం జిల్లాను ప్రకటిస్తానని చెప్తే మన వాళ్ళందరూ కూడా వ్యాపారస్తులైతేనేమి ఇంకా ప్రజలందరూ కూడా మార్కాపురం కేంద్రంగా జిల్లా వస్తే నల్లమల్ల అటవీ ప్రాంతాన్ని ఆనుకున్నటువంటి ఈ యొక్క నియోజకాలన్నీ కూడా అభివృద్ధి చెందుతుంది. ఏదైనా చిన్న పనికి వెళ్ళాలన్నా మనం ఒంగోలు వెళ్ళాలి. మార్కాపురం జిల్లా కేంద్రం అయితే ఆఫీసులన్నీ మార్కాపురం ఉంటాయి, మంచి మంచి కాలేజీలు వస్తాయి, మంచి హాస్పిటల్స్ వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, వలసలు కూడా నిరోధించవచ్చు అనే ఒక ఆలోచనతోటి ఆశతోటి మనమందరం కూడా జగన్.